Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియోలో వచ్చేసి ఒక చిన్న విషయం షేర్ చేసుకోవాలనేసి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. అండ్ చాలామంది ఫార్మర్స్ అన్న వాళ్ళు అడుగుతున్నారు మెసేజెస్లో అండ్ అలాగే వాట్సాప్ కాల్స్లో అండ్ అలాగే కామెంట్ బాక్స్లో చాలామంది అడిగేది Anantapuram stock videos and prices videos రావడం లేదు, ఎందుకు ఇవ్వడం లేదు అని చాలామంది రైతన్నలు అడుగుతున్నారు. అందరికీ మెసేజ్ ద్వారా రిప్లై ఇవ్వలేను కదండి, సో అందుకనే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇది కొంచెం లెంతీగా ఉంటుంది, కొంచెం ఇన్ఫర్మేషన్ అంటే మీ అందరికీ ప్రతి ఒక్కరికి నేను ఇలాగా ఇక్కడ చూస్తున్నారు ఈ వీడియోలో ఫోర్ డేస్ నుంచి ఫోర్ డేస్ నుంచి కాదండి, అన్నీ కూడా నేను తీసుకోలేదు, జస్ట్ నిన్న ఈ రోజు నుంచి తీసుకున్నాను అనమాట. కొన్ని కామెంట్స్, కొన్ని వాట్సాప్ మెసేజెస్ చాలామంది అడుగుతున్నారు, అవి స్క్రీన్ మీద ఇక్కడ మెన్షన్ చేశాను. సో ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే ఇవి రీజన్స్ అనమాట. అందరూ అందరికీ నేను మెసేజ్ చేయలేదు కదండి, రిప్లై ఇవ్వలేను, సో అందుకనేసే ఇక్కడ స్క్రీన్ మీదే మీరు చూడగలరు, అంటే ప్రైజెస్ ఎందుకు ఇవ్వడం లేదు, ఎందుకు వీడియోస్ రావడం లేదు అనేసి, అందుకనే ఈ వీడియో అండి. అండ్ ఇక రెండు వేల ఇరవయో సంవత్సరంలో నుంచి హెలో అనంతపూర్ ఛానల్లో టొమాటో ఇన్ఫర్మేషన్ చేస్తున్నానండి. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆదరిస్తున్న రైతన్నలందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను మన హెలో అనంతపూర్ ఛానల్ తరపు నుంచి. ఇక విషయానికి వస్తే కనుక నా ఛానల్లో ఇంతకుముందు స్టాక్ వీడియో ఇన్ఫర్మేషన్ వచ్చేదండి. అంటే మీరు అన్ని యూట్యూబ్ ఛానల్స్ అంటే టమోటా ఇన్ఫర్మేషన్ వచ్చే ఛానల్స్ చెక్ చేశారంటే కనుక మొట్టమొదట హెలో అనంతపూర్ యూట్యూబ్ ఛానల్లోనే స్టాక్ టమోటా స్టాక్ అనే ఇన్ఫర్మేషన్ వీడియో వచ్చింది. మీరు అన్ని ఛానల్స్ చెక్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అనంతపురం టమాటో మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అని షేర్ చేస్తున్నాను, చేశాను అది టూ థౌజండ్ ట్వంటీలో నుంచి. సో ఫస్ట్ వచ్చేసి ఎలా జరిగేదంటే మండీ వైజ్, అంటే ఈ మండీకింత ఈ మండీకింత నేమ్స్ చెప్పినా రాంగే అయిపోతుంది ఇప్పుడు, బట్ చెప్పాలి కాబట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి ఇన్ని కామెంట్స్కి ఇన్ని మెసేజెస్కి నేను రిప్లై ఇవ్వాలి కాబట్టి సో ఇస్తున్నాను. ఎగ్జాంపుల్గా ఏఎన్ఆర్ కింత, విజిఎన్ కింత, జేఎస్ కింత, కేఏసీ కింత, సో ఇలాగనమాట. అట్లా మండీ వైజ్ నేమ్స్ చెప్పి ఇంతింత స్టాక్ వచ్చింది అని చెప్తుంటిని. ఆ తర్వాత అంటే అలా చేస్తుంటే మాకు మండీ వాళ్ళు చెప్పి మాకు ప్రాబ్లంగా ఉంది అలా చెప్పొద్దండి అమ్మ అని చెప్పారు. సో నేను అందుకనేసి టోటల్ స్టాక్ ఇప్పుడు కూడా మండీ వైజే వస్తుంది నాకు, అర్లీ మార్నింగే వస్తుంది, ఫైవ్ ఫైవ్ థర్టీ సిక్స్ లోపల వచ్చేస్తుంది. అంటే ఈ మండీకి ఇంత ఈ మండీకి మొత్తం కౌంట్ చేసుకొని టోటల్ స్టాకు మీకు షేర్ చేస్తున్నాను డైలీ కూడా. అండ్ నెక్స్ట్ ఆ తర్వాత వచ్చేసి లైవ్ యాక్షన్స్ షేర్ చేస్తుంటిని టూ థౌజండ్ ట్వంటీ నుంచినే. మా బ్రదర్స్ వాళ్ళు వెళ్తూ ఉంటే మార్కెట్కి వాళ్ళతో నుంచి నేను వీడియోస్ తీయించుకొని నా ఛానల్లో నుంచి హెలో అనంతపూర్ ఛానల్లో నుంచి వీడియోస్ అనేది పోస్ట్ చేస్తుంటిని. అంటే వాళ్ళు వెళ్ళినప్పుడు మాత్రమే, ఇంకా ఆ తర్వాత నేను ప్రైస్ కనుక్కొని వాయిస్ ఓవరే ఇస్తుంటిని, వీడియో పెట్టి వాయిస్ ఓవర్. సో అలాగా లైవ్ యాక్షన్స్ అండ్ వీడియోస్ చేయడం మొదలుపెట్టాను. ఆ తర్వాత మండి అన్న వాళ్ళే అంటే అందరూ అని కాదు, కొంతమంది. సో వీడియోస్ వాళ్ళే షేర్ చేస్తున్నారండి. వాళ్ళు ఇచ్చిన వీడియోస్ నేను పోస్ట్ చేసేదాన్ని. అంటే టాప్ రేట్ అని కాదు, యావరేజ్ అని కాదు, సో అన్ని వీడియోస్ కూడా పోస్ట్ చేస్తుంటిని. ఈ మండి అని కాదు, ఆ మండి అని కాదు, ఎన్ని మండీలు ఇచ్చినా ఆ రోజు ఈవినింగ్ లోపల ప్రతి ఒక్క మండి వీడియో పెట్టిన వాళ్ళందరివి పోస్ట్ చేస్తుంటిని. ఇలా జరిగింది. సో లాస్ట్ ఇయర్ వచ్చేసి లైవ్ యాక్షన్ ఇవ్వద్దండి అమ్మా, ఇబ్బంది అవుతోంది మాకు, సో బయ్యర్స్ అంతా నష్టపోతున్నారు, అందువలన ఇవ్వద్దండి అన్నారు. సో నేను అది అర్థం చేసుకొని లాస్ట్ ఇయర్ నుంచి మన ఛానల్ ఫాలో అయ్యే టమోటా ఫార్మర్స్ అన్న వాళ్ళందరికీ తెలుస్తుంది, లాస్ట్ ఇయర్ నుంచి Anantapuram tomato market live auction రావడం లేదు. ఎందుకంటే బయర్స్ ఇబ్బంది పడుతున్నారంట. సో మనకి ఎందుకు చెప్పండి, ఒకరి ఇబ్బందులు మనకి అవసరం లేదు. సో అందుకనేసి నేను ఆపేశాను, లైవ్ యాక్షన్స్ వద్దు. ఓకే, ఆ రోజు నుంచి వాయిస్ ఓవర్ అంటే అనంతపురం వీడియోనేనండి, కోలార్ మదనపల్లి వీడియోలేం కాదు, అనంతపూర్ వీడియో పెట్టి ప్రైజ్, ఈరోజు టమోటో ప్రైస్ ఎంత, సో స్టాక్ ఎంత అనేది అనంతపురం వీడియోస్ పెట్టి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో మీకు ప్రతి ఒక్క ఫార్మర్ అన్న ఫాలో అవుతుంటే కనుక మన ఛానల్ సో అందరికీ తెలుస్తూ ఉండే. ఇకపోతే ఇప్పుడు ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యాజమాన్యం మొత్తం అనంతపురం టమాటో మార్కెట్కి సంబంధించినటువంటి వీడియోస్ ఏవి కూడా, ఏ మండీకి సంబంధించినటువంటి వీడియోస్ కూడా పోస్ట్ అవ్వకూడదు యూట్యూబ్లో. అండ్ ఇన్ఫర్మేషన్ అయితే నన్ను ఆపమని చెప్పలేదండి, అంటే ఫార్మర్స్ అన్న వాళ్ళకి తెలియచేస్తున్నాను. వాళ్ళైతే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి అమ్మా, కోలార్ మదనపల్లి వీడియోస్ పెట్టి అనంతపూర్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి అని చెప్పారండి. సో నేను ఎందుకు ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం లేదు అంటే, కోలార్ వీడియో పెట్టి అనంతపూర్ స్టాక్ చెప్పానంటే కామెంట్స్ ఎలా వస్తాయి మీరు అర్థం చేసుకోగలరు. అండ్ తెలియని ఫార్మర్స్ అంటే ఎడ్యుకేటెడ్ కాని ఫార్మర్స్ వస్తారు, అది కోలార్ అవుతుందా అనంతపూర్ అనుకుంటారా మదనపల్లి అనుకుంటారా, అది నాకు చిన్న ప్రాబ్లం. సో అది పక్కన పెడితే ఇప్పుడు మండి అన్న వాళ్ళు వచ్చేసి ఇన్ఫర్మేషన్ మేము ఇస్తామమ్మా మీకు, అంటే అరవై ఎనిమిది వేల సబ్స్క్రైబర్స్ అంటే హలో అనంతపూర్కి చిన్న విషయం కాదండి, మీరు కొంచెం ఆలోచన చేయండి.
ఉంటాయిలే.
పదివేల సబ్స్క్రైబర్స్ రావాలంటే ఎంత కష్టం అండి. అందులోనూ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఇంత కష్టపడి ఛానల్ ఇంత గ్రోత్ చేసుకున్నాను.
వెయ్యి డెబ్బై రూపాయలు.
మీరు మన ఛానల్లోకి వెళ్ళి ఎప్పుడైనా చెక్ చేసుకోండి, ఎనీ టైము ఏదన్నా ఫ్రాడ్ వీడియో ఉంటే మీరు నాకు కామెంట్ చేయండి, లేదా రీసెండ్ చేయండి, ఏదైనా చేయండి. వాట్సాప్ నెంబర్ కూడా ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్నాను. సో అలాగనమాట. ఇప్పుడు అన్న వాళ్ళు వచ్చేసి మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాం మీకు, అనంతపురం వీడియోస్ ఏవి కూడా పోస్ట్ చేయొద్దండి, ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత మీరు వీడియోస్ అనేది పోస్ట్ చేయండి అన్నారు. సో ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అయ్యిందండి. అంటే నాకైతే పర్సనల్గా ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. నాకు ఫార్మర్స్ అన్న వాళ్ళు చాలామంది మెసేజెస్ చేస్తారు, వీడియోస్ లైవ్ యాక్షన్స్ వస్తాయండి నాకు ఛానల్కి. బట్ ఏవి నేను మాట ఇచ్చిన తర్వాత లైవ్ యాక్షన్ షేర్ చేయొద్దు అన్నారు. వీడియోస్ నా మొబైల్లో వచ్చేసాయి కదా, వాళ్ళు పెట్టకపోతే ఏం నాకు మొబైల్లో ఉన్నాయని పోస్ట్ చేయలేదు. ఎందుకంటే ఇబ్బంది పడుతున్నాం అన్నప్పుడు మనకు అవసరం లేదు, లైవ్ యాక్షన్స్ వద్దు. ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది నాకు ఫైవ్ థర్టీ సిక్స్కి అంతా వచ్చేస్తుంది. బట్ నేను ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఇస్తామన్నప్పుడు మనం పోస్ట్ చేయకూడదు అనేసి నేను వెయిట్ చేశాను. ఫోర్ ఫైవ్ డేస్ అయిందండి, ఇన్ఫర్మేషన్ అన్న వాళ్ళు అయితే ఇవ్వలేదు, నేను అందువల్లనే పోస్ట్ చేయడం లేదు. సో అన్న వాళ్ళు ఇన్ఫర్మేషన్ షేర్ చేయమన్నప్పుడు నేను వాళ్ళైతే చెప్తే కనుక పక్కా షేర్ చేస్తాను. మీకైతే చాలామంది ఫోర్ ఫైవ్ డేస్ నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు స్టార్టింగ్లోనే కామెంట్స్ మెసేజెస్ చూసారు, వాట్సాప్లో అయితే చాలా మెసేజెస్ అయితే వచ్చాయి. బట్ ఆ నెంబరు అంతా క్రాప్ చేసి వీడియో చేయాలంటే చాలా కష్టము, సో అందుకనేసి చేయలేదండి. చాలా మెసేజెసే వచ్చాయి, చాలా ఇబ్బంది పడుతున్నారు. అండ్ నిన్నైతే ఒక ఫార్మర్ అన్న చెప్పారు, పది రోజుల్లో నా టమోటా క్రాపు కటింగ్ పడుతుందండి, ఫర్టిలైజర్స్ అయితే లక్షల్లో పెరిగిపోయాయి, అంటే అంత అమౌంట్ పడుతోంది నాకు, బట్ నిద్ర పడుకుంటే నిద్ర రావడం లేదు, ఇంకొక టెన్ డేస్లో టమోటా కటింగ్ పడుతుంది, అనంతపురం టొమాటో మార్కెట్కి తీసుకొని రావాలి, నాది బార్డరు మడకశిర, అంటే కర్ణాటక అండ్ ఆంధ్ర బార్డరు, ఆ మడకశిర దగ్గర ఉంటాం మేము. అండ్ అక్కడికి రావాలి, స్టాక్ ఎంత వస్తుందో పెరిగిపోతుందేమో, ఇప్పుడైతే తక్కువ వస్తుంది, నా టమోటా వచ్చేసరికి ఆ స్టాక్ పెరుగుతుందా లేదా, ఆ ప్రైస్ ఎంత వెళ్ళింది ఈరోజు అనే యాంగ్జైట్మెంట్, నిద్ర లేస్తేనే మీ వీడియోస్ కోసం వెయిట్ చేస్తుంటాము, ఇన్ఫర్మేషన్ మీరు స్టాప్ చేసేసారు, మేము ఎలా తెలుసుకోవాలి అని ఆ అన్న క్వశ్చన్ చేశారు. అన్న బాధ చూడలేక నేను మండి ఓనర్ అన్న నెంబర్ ఇచ్చాను, ఆ అన్నే మాట్లాడారు. మరి ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ బట్ ఆ అన్న బాధ చూస్తే, అంటే నా ఛానల్ ఏం పెద్ద గొప్ప అని నేను చెప్పుకోవడం లేదు, బట్ ఎంతో కొంత నా ఛానల్లో అరవై ఎనిమిది వేల మందిలో ఒక పదివేల మందికి ఉపయోగపడినా నాకు ఆనందమే కదండి. నేను చేసే నేను కష్టపడే ఇన్ఫర్మేషన్ షేర్ చేసేదానికైనా అంత ఎంతో కొంత ఒక ఫార్మర్ అన్న ఇన్ఫర్మేషన్ ఇంట్లో కాలు మీద కాలు వేసుకొని వీడియో చూస్తున్నాడు అంటే Anantapuram tomato market stock and price information తెలుసుకుంటున్నాడు అంటే నేను గర్వంగా చెప్పుకోగలను హెలో అనంతపురం యూట్యూబ్ ఛానల్ అనేసి. సో అంత ఆదరిస్తున్నారు మన ఛానల్ని అయితేనేమో, చాలా అంటే చాలా ధన్యవాదాలు. ఇకపోతే వేరే ఛానల్లో వాళ్ళు పెడుతున్నారు కదండి, అంటే ఫార్మర్స్ కొంతమంది క్వశ్చన్స్ అడుగుతున్నారు, మదనపల్లి, కోలారు, అంగళ్ళు, సో ఇలాంటివన్నీ పెడుతున్నారు. బట్ అది వాళ్ళ ఇష్టం, అది మనకి అంటే తెలీదు. అనంతపురం అన్న వాళ్ళు చెప్పిండేదైతే ఇదేనండి. సో మీరు కావాలంటే మీ మీ మండి ఓనర్స్ కాల్ చేసి కనుక్కోవచ్చు, ఇబ్బంది అయితే లేదు నాకు. అండ్ ఇంకొకటి ఏమంటే కనుక మీరు ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఆపేశారు, మిగతా యూట్యూబర్స్ ఏమైనా ఆపారా అని అడిగారండి. సో ఒక ఫార్మర్ అన్న, అంటే మీరైతే అనంతపురం వీడియోస్ షేర్ చేయలేదు, సో వేరే ఛానల్స్లో వస్తున్నాయి. నాకు వేరే ఛానల్స్ అంటే అవన్నీ నాకు స్పెసిఫిక్గా నేనేం చెప్పడం లేదండి, ఫార్మర్స్ క్వశ్చన్ నేను చెప్తున్నాను. ఫార్మర్ అడిగిన అంటే క్వశ్చన్ అనమాట ఇది. వేరే ఛానల్స్లో ఆ ప్రైజ్ అండ్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు కదా, మీరు ఆపేశారు, బట్ వాళ్ళు ఆపలేదు కదా, ఇన్ఫర్మేషన్ వాళ్ళు షేర్ చేస్తున్నారు కదా అని అడిగారు. ఇక పర్సనల్గా అనంతపురం టొమాటో మార్కెట్ అన్న వాళ్ళు మా బ్రదర్స్ లాగేనండి. సో వాళ్ళు చెప్పిన మాటకే నేను కట్టుబడి ఉన్నాను. సో అన్న వాళ్ళు అంటే ఇబ్బంది పడుతున్నామమ్మా వీడియోస్ వల్ల అని చెప్పారు కాబట్టి నేను ఆగానండి. సో మీరైతే చాలా ఇబ్బంది పడుతున్నారు ఇన్ఫర్మేషన్ రాకపోవడం వలన. అండ్ అన్న వాళ్ళు షేర్ చేయమంటే పక్కా చేస్తానండి. అండ్ ఇదేనండి ఇన్ఫర్మేషన్. అది వాళ్ళ వాళ్ళ ఇష్టం, వేరే ఛానల్స్లో వస్తున్నాయి అంటే అది నాకు తెలియదండి.
ಹಿಂಗೆ ಬಾಳೆ ಎಲ್ಲ ಓಪನ್ ಇದ್ದಂಗೆ ಇದೆ.
నేను ఎందుకంటే ఇతర ఛానల్స్ గురించి నేనేం మాట్లాడాల అనుకోవట్లేదు, మాట్లాడను కూడా. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మార్కెట్ అన్న వాళ్ళు షేర్ చేయమన్నప్పుడు నేనైతే పక్కా షేర్ చేస్తాను. సో తొందరలో అంటే వీడియోస్ అనేది పోస్ట్ అవుతాయి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఇలా జరిగింది కాబట్టి నేను ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయడం లేదు. సో మీకైతే ఇన్ఫర్మేషన్ అర్థమైంది అనుకుంటున్నాను. అంటే ఎందుకు పోస్ట్ చేయలేదు అనేసి చాలామంది ఫార్మర్స్ బాధపడుతున్నారు. అంటే ఇంకొక కొన్ని రోజుల్లో మా టమోటా అనంతపురం టొమాటో మార్కెట్కి వస్తుంది, ప్రైస్ ఎలా అండి, ఎంతో కొంత ఆ మండి పేరు కూడా మెన్షన్ చేయను, ప్రైస్ అయితే మీకు తెలియచేస్తానని నేను అనుకుంటున్నాను. So thank you so much అండి. ఇన్ని రోజుల నుంచి మన ఛానల్ని ఆదరిస్తున్నటువంటి ఫార్మర్స్ అన్న వాళ్ళందరికీ కూడా. ఇక మీదట కూడా హలో అనంతపూర్లో అనంతపురం ఇన్ఫర్మేషన్ వచ్చినా రాకపోయినా మన ఛానల్ని ఇలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటోంది మీ hello Anantapur YouTube channel. Thank you for watching this video. And ఇంకొక చిన్న విషయం మిస్ చేశానండి, సో అందుకనేసి మళ్ళీ నెక్స్ట్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఈ కామెంట్ చూస్తున్నారు కదా, ఈ కామెంట్ కిందే మీరు వెళ్ళి చూడండి ఒకసారి. అండ్ ఇక్కడైతే ఒక ఫార్మర్ అని అన్నారు, బ్రో ఇక్కడ నుంచి స్టాక్ పెరుగుతుంది కదా, దాన్ని చూసి రైతులు భయపడతారని పెట్టద్దని మండి ఓనర్స్ చెప్పింటారు అని అన్నారు. సో అందుకనేసి అంటే స్టాక్ పెరిగిన తర్వాత ప్రైస్ తగ్గుతుంది కదా, అవన్నీ ఇన్ఫర్మేషన్ అనేది బయటికి రాకూడదని వాళ్ళు అలా చేస్తున్నారని కామెంట్ వచ్చింది. సో అలా నెగిటివ్గా అయితే తీసుకోకండి, మంచి ప్రైజెసే వెళ్తున్నాయి. నిన్న కూడా నైన్ హండ్రెడ్ వెళ్ళింది, ఈరోజు కూడా నైన్ హండ్రెడ్ వెళ్ళింది. సో చాలా మంచి ప్రైజెస్ వెళ్తున్నాయండి. అలా అంటే తక్కువ చేస్తే ఏం ఫార్మర్స్ వాళ్ళకి తెలీదా అండి, తెచ్చే వాళ్ళకి తెలీదా, వాళ్ళు తెస్తారా ఇంకొకసారి? సో అలా ఏం జరగట్లేదండి, బయర్స్ ఇబ్బంది పడుతున్నారని ఇలా వీడియోస్ వద్దు అన్నారు అంతే, ఇంకొక రకంగా తీసుకోకండి. అంటే నేను వీడియోలో మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. సో అదే అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. అనంతపురం మార్కెట్లో చాలా మంచి ప్రైజెస్ పడుతున్నాయి.